హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు మంచి టేస్ట్తో చక్కటి చికెన్ ఫ్రై రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చికెన్ ఫ్రై కోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఒక నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక రెండు ఇలాచీలు, మిరియాలు కొద్దిగా వేసేసుకొని ఇందులోనే ఒక చిన్న స్పూన్ వరకు సోంపు వేసుకోండి. ఈ సోంపు వేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకొని చిన్న మంట మీద వీటిని అన్నింటిని కూడా వేయించేసుకోండి. ఈ మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిందండి. గసగసాలు వేసుకొని అవి కొద్దిగా చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా మసాలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుని మసాలాని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసుకోండి. చికెన్ ఫ్రై చేస్తున్నాం కదా, ఇలా కొంచెం వెడల్పుగా ఉండే కళాయి అయితే చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్తో చికెన్ ఫ్రై అయితే చాలా రుచిగా ఉంటుంది, అసలు మిస్ చేయకండి. ఇప్పుడు కొద్దిగా వేడైన తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక చిన్న ముక్క వరకు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, ఒక చిన్న స్టార్ ఫ్లవర్ కూడా వేసేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని సన్నగా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించేసుకోండి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా మాడిపోకుండా ఇలా దోరగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కిలో చికెన్ని తాలింపులో అయితే వేసేసుకోండి. ఇలా చికెన్ వేసిన తర్వాత ఈ ఆయిల్లో కలిసేలాగా మొత్తం కూడా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా చికెన్ కలిపిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికించేసుకోవాలి. ఒక పది నిమిషాలకి చికెన్లో నుంచి ఇలా వాటర్ వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్కి మూత అనేది పెట్టకుండా ఈ చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ చికెన్ ముక్కలకు పట్టేలాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు వేయించడం వల్ల చికెన్కి అల్లం పేస్ట్ ఫ్లేవర్ చక్కగా పడుతుంది, అల్లం కూడా వేగిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోండి. ఆ తర్వాత తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కారం వచ్చేసి మూడు స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి చీలికలు ఒక రెండు వరకు కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, అలాగే పుదీనాను కూడా కొద్దిగా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది.
ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకుందాం. ఈ కారం, ఈ కరివేపాకు, పుదీనా ఫ్లేవర్ అంతా కూడా చక్కగా వేగిపోయి చికెన్కి బాగా పడుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకొని ఇవి మొత్తం చికెన్ ముక్కలకు పట్టేలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు వేసి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి, అప్పుడే అంటుపట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా మొత్తం కూడా వేసేసుకొని ఈ మసాలా ఫ్లేవర్ కూడా చికెన్ ముక్కలకు పట్టేలాగా మంటని సిమ్లోనే పెట్టేసి చక్కగా రోస్ట్ చేసుకోండి. ఇలా ముక్కలన్నీ కూడా పొడి పొడిగా వేగుతూ చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం పిండేసుకోవాలి. ఒక అరచెక్క నిమ్మకాయ తీసుకొని ఈ రసాన్ని పిండేసుకోండి. ఈ నిమ్మరసం వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వైట్ రైస్తో కానీ బగారా రైస్తో కానీ తిన్నారంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ చికెన్లో వేసిన మసాలా వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూసారా, పీస్లన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ మసాలా వల్ల. ఈ మసాలాతోనే ఈ చికెన్ ఫ్రై రెసిపీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, ముక్క వచ్చేసి జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ మసాలాతో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.